ఇన్ని నాళ్ళ మన దూరం తీయనైన ఓ విరహం చేదులాగా తోచిందే అందిరాక నిగారం, నా ప్రాణం వేచుందే నీకోసం ఓ బుజ్జి తల్లి. What a lyrics, what a song. ఈ ఒక్క సాంగ్ సినిమా మొత్తాన్ని నెక్స్ట్ లెవెల్ ఎమోషన్ తీసుకెళ్ళింది. సో అంత బాగుంది. ఇప్పటికే ఈ సాంగ్ ఎంత వైరల్ అయిందో అందరికీ తెలుసు. సో ఈ సాంగ్తో దేవిశ్రీ డిఎస్పి మళ్ళీ కంబ్యాక్ అని చెప్పొచ్చు. అండ్ ఈ ఒక్క సాంగ్, ఆ ఒక్క సాంగే కాదు, ఈ సాంగ్లో యూజ్ చేసిన బీట్ అంటే ఒక వయలిన్ వయలిన్ ట్యూన్ ఒకటి ఉంటుంది. ఆ ఒక్క ఆ ట్యూన్ కానీ ఈ సాంగ్ కానీ సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి తీసుకెళ్ళిందని చెప్పొచ్చు ఎమోషన్ విషయంలో. అండ్ సినిమా శ్రీకాకుళం కోస్టల్ ప్రాంతంలో స్టార్ట్ అవుతుంది. అంటే ఒక ప్రాంతం భాష, యాస ఆ ప్రాంత ఉనికిని తెలుపుతుంది. సో ఆ ప్రాంత ప్రజల, ఆ జనాల కోసం ముందు నిలిచేవాడే నాయకుడు. ఆ నాయకుడే thandel. సో అక్కడున్న యాస ప్రకారం, భాష ప్రకారం నాయకుడు అంటే thandel అనమాట. సో ఆ thandel స్టోరీ అంటే ఆ నాయకుడి స్టోరీ. సో ఎవరా నాయకుడు, మరి ఏం అంటే ఈ ఆ జట్టుకి అంటే అక్కడున్న జనాలకి ఎట్లా అండగా నిలిచిండు అనేది స్టోరీ కొనసాగుతుంటుంది. బేసిక్గా ఈ స్టోరీ కొన్ని రియల్ ఇన్సిడెంట్స్ బేస్డ్ స్టోరీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ కోస్టల్ ఏరియా నుంచి చేపలు పట్టడానికి వాళ్ళు సముద్రంలోకి వెళ్ళడం, అక్కడ తుఫాను బారిన పడి బార్డర్స్ దాటి పాకిస్తాన్కి చిక్కుకొని అక్కడ పాకిస్తాన్ వాళ్ళు వీళ్ళని అరెస్ట్ చేసి, అంటే ఈ ప్రాంతం ప్రజల్ని కొందరు ఎవరైతే వేటకి వెళ్ళారో వాళ్ళని అరెస్ట్ చేసి అక్కడ వాళ్ళకి కొంచెం శిక్షలు అనుభ వాళ్ళు అక్కడ శిక్షలు అనుభవించి మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చారా లేదా అంటే ఇక్కడున్న ఇక్కడున్న వాళ్ళ భార్య పిల్లల్ని వదిలేసి అక్కడ కష్టాలు పడి మళ్ళీ ఇక్కడున్న వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి జరిగిన అన్యాయం అదంతా కూడా చూపించడం జరిగింది. అంటే ఇందులో ఒక లవ్ ఎమోషనే కాకుండా దేశభక్తి అండ్ దైవభక్తి అండ్ నాయకుడి నాయకుడి యొక్క ఎమోషన్, అంటే ఒక ఒక జట్టు కోసం నాయకుడు ఎలా నిలబడాలి ఏంటి అనేది అంతా తీసుకొచ్చారన్నమాట సినిమాలో. సో అన్ని అన్ని ఎమోషన్స్ క్యారీ అయినాయి అని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా డ్రాప్ అవ్వలేదు సినిమా. సో అంటే లవ్ స్టోరీ, లవ్ నుంచి ఇటు నాయకుడు అనే ఎమోషన్ దగ్గర నుంచి అన్నీ కూడా ఎమోషన్స్ అన్నీ కూడా డిఎస్పి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ వల్ల, ఈ ఏదైతే ఈ బుజ్జి తల్లి అనే ఎమోషన్ ఎమోషనల్ సాంగ్ వల్ల ఇంకా సినిమా ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది ఎమోషన్లో. సో బాగా అంటే చూసే ప్రేక్షకుడు అయితే ఫస్ట్ హాఫ్ అంతా ఒక లవ్ లవ్లో ఉండే ఎమోషన్, అందులో ఉండే ఒక ఒక ఆవేదన అదంతా కూడా ఫస్ట్ హాఫ్లో చూస్తాడు ప్రేక్షకుడు. అండ్ సెకండ్ హాఫ్లో ఒక రెండు మూడు ట్విస్ట్లు ఉంటాయి. ఆ ట్విస్ట్ తర్వాత అంటే వీళ్ళు బార్డర్ దాట అంటే మామూలుగా అయితే మనకు తెలిసిన కొన్ని స్టోరీస్ ఏంటంటే కోస్టల్ ఏరియాలో ఉండే జనాలు అంటే అక్కడ ఉండే చేపలు పట్టే వాళ్ళు కొన్ని నెలల కొద్దీ వాళ్ళ ఫ్యామిలీని విడిచిపెట్టి సముద్రంలోకి వేట కోసం వెళ్ళడము, ఒక్కొక్కసారి అక్కడ తుఫాను భారీ వర్షాలకి అక్కడ చిక్కుకోవడము, అట్లా చనిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే సో అట్లా భారీ వర్షంతో వాళ్ళు కొంచెం డివియేట్ తీసుకుంటారు వాళ్ళు వెళ్ళే రూటు. ఆ డివియేట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి వెళ్ళిపోతారు అనమాట. ఇక పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ బార్డర్కి వస్తే ఇంకా మన హిందుస్థాన్ వాళ్ళని వదిలిపెట్టరు కదా. సో అట్లా వాళ్ళని అక్కడ జైలు పాలు చేసేస్తారు. ఆ తర్వాత అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు ఎలా బయటపడ్డారు అనేది ఇంకా స్టోరీ అంత అనమాట. సో ఇవన్నీ కొన్ని రియల్ స్టోరీ. అదే టైంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ అంటే వీళ్ళని రిలీజ్ చేసే టైంలోనే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం అనేది ఒకటి రావడం, అంటే కొన్ని కొన్ని రియలిస్టిక్ డ్రామా కూడా తీసుకున్నాడు. సో ఇవన్నీ ఇవన్నీ కలిపి అంటే ఇట్లా దేశభక్తిని యాడ్ చేశాడు, ఇటు నాయకుడు అనే ఒక ఎమోషన్ని యాడ్ చేశారు, దైవభక్తి యాడ్ చేశారు, అండ్ స్టో లవ్ స్టోరీ కూడా. సో ఇవన్నీ ఎమోషన్స్ కలగలిపి ఒక మంచి ఎమోషన్ అయితే చందు మొండేటి డైరెక్టర్ అయితే ఇందులో సినిమాని అంత బాగా తీసుకొచ్చారు. సో చూసే ప్రేక్షకుడు అయితే ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్లో ఉన్న కొన్ని ట్విస్ట్ డ్రా అంటే తీసుకున్న డ్రామాలో ఉండే ట్విస్ట్లు ఒక రెండు ట్విస్ట్లు ఇవ్వడం, దానివల్ల సినిమా ఎక్కడ డ్రాప్ అవ్వకుండా చూసే ప్రేక్షకునికి కొంచెం హై ఇస్తుంది అనమాట. అండ్ మెయిన్గా చెప్పాలంటే డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన మ్యూజిక్ కానీ సాంగ్స్ కూడా రెండు మూడు సాంగ్స్ చాలా బాగున్నాయి. అందులో మెయిన్ హైలెస్సా హైలెస్సా ఒకటి, ఇప్పుడు స్టార్టింగ్లో చెప్పిన బుజ్జి తల్లి ఒకటి, అండ్ శివుడిది ఒకటి సాంగ్ ఉంటుంది. సో ఇట్లా రెండు మూడు నాలుగు సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి. సో సాంగ్స్ కూడా బిగ్గెస్ట్ అట్ అని చెప్పుకోవచ్చు ఈ సినిమాకి. So songs and Naga Chaitanya పర్ఫార్మెన్స్తో పాటు సాయి పల్లవి మెయిన్ బేసిక్గా ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చే సినిమాలు అన్నింటిలో హీరోయిన్కి స్కోప్ ఉండట్లేదు, బట్ ఈ సినిమాలో హీరోయిన్కి సాయి పల్లవికి చాలా స్కోప్ ఉంది. సో హీరోయిన్కి స్కోప్ ఉంది అండ్ నాగ చైతన్య పర్ఫార్మెన్స్ బాగుంది. మిగతా ఏవైతే సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఉన్నాయో అంటే జబర్దస్త్ మహేష్ కానీ, తర్వాత సపోర్టింగ్ క్యారెక్టర్స్ కొన్ని ఉన్నాయి మనం కొన్ని సినిమాలు చూసాము, అంటే ఫ్రీక్వెంట్గా చూస్తున్నాం కదా. సో అలాంటి క్యారెక్టర్స్ అన్నిటికి కూడా మంచి రోలే ఇవ్వడము, మంచి స్కోప్ ఉన్న పర్ఫార్మెన్సే ఉందన్నమాట. అంటే సపోర్టింగ్ క్యారెక్టర్స్ నుంచి మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ వరకు ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా ఇంపార్టెన్సే ఉంది. అండ్ సో సినిమాలో మంచి ఎమోషన్ అయితే క్యారీ అయింది పక్కా. సో సెకండ్ హాఫ్లో ఇంకొంచెం అంటే స్టోరీలో కొంచెం దేశభక్తి యాడ్ చేయడం వల్ల కూడా, అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ అది ఒకటి రావటం, అంటే పాకిస్తాన్ హిందుస్థాన్ మధ్యలో ఉండే రైవల్టీ అనేది ఒకటి ఒక ఒక పాయింట్ తీసుకోవడం వల్ల అది కూడా కొంచెం చూసే ప్రేక్షకుడికి emotion, next level emotion second హాఫ్లో క్యారీ అయిందనమాట. So through out through out cinema అయితే ఎక్కడ చూసే ప్రేక్షకుడికి డ్రాప్ అవ్వకుండా డిఎస్పి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ వల్ల, బ్యాక్గ్రౌండ్ స్కోర్ వల్ల అండ్ ఆ ట్యూన్ ఏదైతే బుజ్జి తల్లి ఉండే ఆ వైలెన్ ట్యూన్ ఒకటి ఉంటుంది, ఆ ట్యూన్ వల్ల కొన్ని కొన్ని సీన్స్ బాగా రావడం, ఇవన్నీ అంటే ఆల్ టుగెదర్ చెప్పాలంటే డిఎస్పి ఇచ్చిన మ్యూజిక్ కానీ వైలిన్ ఆ ట్యూన్ ఆ ట్యూన్స్ అవన్నీ కూడా చిన్న చిన్న ట్యూన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా సినిమాకి సినిమాకి మంచి ఎమోషన్ అయితే క్యారీ చేసినాయి. అండ్ స్టోరీ తీసుకున్న స్టోరీ కూడా ఏదైతే రియల్ ఇన్సిడెంట్స్ బేస్డ్ స్టోరీ తీసుకున్న స్టోరీ, అంటే ఇక్కడ ఇక్కడ నుంచి తప్పిపోయి అంటే కోస్టల్ ఏరియా నుంచి శ్రీకాకుళం ఏరియా నుంచి చేపలు పట్టే వాళ్ళు వెళ్ళి సముద్రంలోకి వెళ్ళి దారి తప్పి వాళ్ళు పాకిస్తాన్కి చిక్కుకోవడం, పాకిస్తాన్లో శిక్ష అనుభవించి మళ్ళీ వీళ్ళు అంటే ఎలాంటి శిక్ష అనుభవించారు, ఎలాంటి మనోవేదనకు గురయ్యారు అనేది ఆ ఎమోషన్ తీసుకురావడం. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచి ఇండియాకి ఎలా అంటే ఇండియాకి రావడానికి ఎలాంటి అంటే సాయి పల్లవి ఎలాంటి ప్రయత్నాలు చేసింది, ఆ ఊరు ప్రజలు ఎలాంటి ప్రయత్నాలు చేశారు, దానికి సాయి పల్లవి ఎలా ఎలా హెల్ప్ అయింది, అంటే ఎలాంటి కష్టాలు అనుభవించారు వాళ్ళని బయటి అంటే వాళ్ళను పాకిస్తాన్ జైలు నుంచి ఎంబసీ ఇండియన్ ఎంబసీ తీసుకురావడానికి ఎలాంటి డ్రామా నడిచింది అనేది అదంతా కూడా చూసే ప్రేక్షకులు అయితే ఇంట్రెస్టింగ్ డ్రామా లాగా అయితే డైరెక్టర్ చందు మొండేటి తీసుకొచ్చారు. ఇంకా చెప్పాలంటే స్వర్గీయ సుష్మా స్వరాజ్ కూడా, అంటే సుష్మా స్వరాజ్ డైరెక్ట్గా లేదు ఇండైరెక్ట్గా అయితే సుష్మా స్వరాజ్ని కూడా తీసుకోవడం తీసుకురా అంటే ఆ క్యారెక్టర్ని కూడా తీసుకురావడం జరిగింది. సో అట్లా పొలిటికల్గా కూడా కొంచెం మనకి అంటే రియలిస్టిక్ డ్రామా లాగా తీసుకురావడం కోసం ఆ క్యారెక్టర్ని పెట్టడం అవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా ఆల్ టుగెదర్ సినిమా అయితే ఒక మంచి ఎమోషన్ క్యారీ చేసింది చూసే ప్రేక్షకుడికి నచ్చేటట్టుగా, అంటే ఎక్కడ సినిమా ఎక్కడ డ్రాప్ అవ్వకుండా ఎమోషనల్గా క్యారీ అయితే అయింది సినిమా. సో బాగుంది, థియేటర్లో చూడాల్సిన సినిమానే. అండ్ naga chaitanya పర్ఫార్మెన్స్ కానీ సాయి పల్లవి పర్ఫార్మెన్స్ కూడా తీసుకున్న అన్ని క్యారెక్టర్స్ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు డైరెక్టర్ చందు మొండేటి. సో దేవిశ్రీ ప్రసాద్ కూడా చాలా న్యాయం చేశారని చెప్పుకోవచ్చు. సో ప్రొడ్యూసర్ బన్నీ వాస్కి ఇది ఒక మంచి సినిమా అని చెప్పుకోవచ్చు. సో ఇది సినిమా గురించి ఈరోజు నా రివ్యూ. మరి మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక నాయకుడు తన జట్టును ముందుండి నడిపించడమే కాదు, అదే జట్టు ప్రమాదంలో ఉంటే తన చిట్ట చివరి శ్వాస వారికి వెన్నుండి కాపాడేవాడే నాయకుడు. ఆ నాయకుడే thandel. ఇది thandel movie review. మరి నా రివ్యూ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రివ్యూతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.